ధనుర్రాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. ఇరవై ఒకటి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఇరవై ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు ధనుర్రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే ఈ వారంలో తృతీయ రాహు, అర్ధాష్టమ శనైశ్వరుడు, సప్తమ బృహస్పతి, భాగ్యస్థిత చంద్రశుక్ర కేతువులు, దశమ రవిబుధులు, ఏకాదశి కుజుడు యొక్క సంచారం. ఇక ధనుర్రాశి వారికి ఏది పట్టుకున్నప్పటికీ విజయాలే తప్ప ఈ వారంలో వెనుక తిరిగేటువంటి అవకాశం లేదు. ధనుసు రాశి వారికి అత్యంత శుభప్రదమైన ఫలితాలను ఇచ్చేటువంటి వారంగా గ్రహగతులు కనిపిస్తున్నాయి. లాభస్థిత కుజుని యొక్క సంచారం, తృతీయ రాహు సంచారం, సప్తమ బృహస్పతి యొక్క సంచారం, భాగ్యస్థిత చంద్రశుక్రుల యొక్క సంచారం. నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. తలపెట్టే ప్రతి పనిలో విజయవంతంగా ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. కుటుంబ విషయాల్లో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగ పరిస్థితులు సానుకూలంగా ముందుకెళ్తాయి. ఉద్యోగ మార్పులు, ఉద్యోగ ప్రయత్నాలు చేసుకునే వారికి శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. లాభస్థిత కుజుడి సంచారం వల్ల రావాల్సిన ధనం విషయంలో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో మార్పులు చేర్పులు చేసుకునే వారంగా చెప్పుకోవచ్చు. దశమ రవిబుధుల యొక్క సంచారం వల్ల కుటుంబ విషయాల్లో సహాయ సహకారాలు పెరుగుతాయి. మనోధైర్యం పెరుగుతుంది. అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఇచ్చే ఉపశమనాన్ని పొందే వారంగానే చెప్పుకోవచ్చు. తృతీయ రాహు సంచారం వల్ల మధ్యవర్తుల విషయంలో ఉన్న కొంత అనిశ్చిత వాతావరణం తొలగిపోయేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక భాగ్యస్థిత చంద్రశుక్రుల సంచారం వల్ల అనవసర ఖర్చులు పెరుగుతాయి. ప్రతి విషయంలో ఆర్థికపరమైన నిబద్ధతతో ముందుకెళ్ళినట్లయితే ధనుర్రాశి వారు చక్కటి విజయాలు సాధించుకుంటారు. సినీ కళారంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంది. విద్యార్థులకు అనుకూలమైన వారంగా చెప్పుకోవచ్చు. దైవిక బలంతో ధనుర్రాశి వారు తలపెట్టే ప్రతి పనిలో చక్కటి విజయాలే సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఇటు చూస్తే సప్తమ బృహస్పతి అసలు లాభస్థిత కుజుని యొక్క సంచారం వల్ల రియల్ ఎస్టేట్ రంగాల్లో ఆగిపోయినటువంటి ధనం విషయంలో విజయవంతంగా ముందుకెళ్తారు. ప్రోత్సాహవంతంగా కార్యాచరణ పూర్తి చేసుకుంటారు. కన్స్ట్రక్షన్ రంగాల్లో ఉండేవారికి, అలాగే ఫైనాన్స్ రంగాల్లో ఉండేవారికి ఇన్వెస్ట్మెంట్స్, లిటిగేషన్, లీగల్ స్పెక్యులేషన్ అన్ని వ్యవహారాల్లో విజయవంతంగా ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. లాభస్థిత కుజుడితో పాటు దశమ రవిబుధుడి సంచారం వల్ల ఆత్మవిశ్వాసంతో కూడుకున్న కార్యాచరణతో ముందుకెళ్లేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. తృతీయ రాహు సంచారం ధనుర్రాశి వారికి ప్రతి వ్యవహారంలో కూడా విజయవంతంగా ఆర్థికపరమైన అవసరాలకు ధనాన్ని సమకూర్చుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యం పెరుగుతుంది. కుటుంబ విషయాల్లో శుభకార్యాచరణ చేసుకునే వారంగా చెప్పుకోవచ్చు. వివాహార్థులకు శుభవార్తలు వింటారు. సంతానార్థులు శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామి నుంచి సానుకూలమైన పరిస్థితులు కలుగుతాయి. ఇక దీర్ఘకాలిక సమస్యల రీత్యా ఉపశమనాన్ని పొందుతారు. మనోధైర్యం పెరుగుతుంది. వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఇక ధనుర్రాశి వారికి ఎటు తిరిగినా ఈ వారంలో తలపెట్టే ప్రతి పనిలో కూడా దైవిక బలంతో పాటు చక్కటి గ్రహస్థితి అనుకూలమైన పరిస్థితులు కలుగజేసే వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి తెలుసుకుందాం. ఇక అర్ధాష్టమ శనైశ్వరుని యొక్క సంచారం వల్ల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా మానసిక ఒత్తిడి ఉండేటువంటి వారికి ఈ వారంలో చక్కటి ఉపశమనం లభిస్తుంది. ఈ రాశి వారు ముఖ్యంగా ఈ వారంలో ఆంజనేయ స్వామి వారి యొక్క దర్శనాన్ని, అలాగే నవగ్రహ దర్శనాన్ని చేసుకోండి. శివాలయ దర్శనం, నవగ్రహ ప్రదక్షిణాన్ని శనివారం రోజు చేసుకోండి. దశమ రవిబుధుల సంచారం వల్ల ధనుర్రాశి వారు ప్రతిరోజు కూడా శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క స్తోత్రాలు చదువుకోండి. మానసిక ధైర్యంతో పాటు లక్ష్మీ కటాక్ష యోగాలు పొందుతారు. మనోధైర్యం పెరుగుతుంది. గృహంలో శుభమూలకమైనటువంటి ఖర్చు ఉన్నప్పటికీ కూడా ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. మనోధైర్యంతో విజయవంతమైనటువంటి ఫలితాలు సాధించుకునే వారంగా ధనురాశి వారికి మనం చెప్పుకోవచ్చు.